Part time or full time work చేస్తే రోజుకి ఏడు వందల రూపాయలు సంపాదన సంపాదించుకోవచ్చు. మరి మొదటగా కొనండి, కొనాలి, తరువాత మీకు తెలిసిన వ్యక్తులతో కొనిపించాలి. అప్పుడు మీరు ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. సో what మరి ఏమి కొనాలి, ఏమి కొనిపించాలి, ఎలా వ్యాపారం చేయాలో చూద్దాం. పట్టు చీర, ఇది టూ గ్రామ్ గోల్డ్ పట్టు చీర కేవలం పంతొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఎంఆర్పి పంతొమ్మిది వందల రూపాయలు. మొదటగా మరి బిజినెస్ చేయాలి. మీరు కొన్న తర్వాత with zero investment, customer to customer direct selling అన్నమాట. మరి ఎలా how to start start చేయాలి? డైరెక్ట్ సెల్లింగ్ అంటే మొదటగా మీరు ఒక పట్టు చీర కొనాలి. ఆ తరువాత మీకు తెలిసిన వ్యక్తితో, అంటే మీకు చుట్టుపక్కల ఉన్న బంధువులతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఒక వ్యక్తితో కొనిపించాలి. వ్యాపారం అంటే అంతే కదా, కొన్నామా కొనిపించామా, అప్పుడే మనం ఆదాయాన్ని సంపాదిస్తాం. అదేవిధంగా రైట్ సైడ్ కూడా రెండవ వ్యక్తితో మీరు ఎప్పుడైతే కొనిపించారో అప్పుడు మీకు లెవెల్ బైనరీ ఇన్కమ్ ఏడు వందల రూపాయలు వస్తుంది. ఆ విధంగా మీకు ఎడం పక్కన ఒకటి కుడి పక్కన ఒకటి వస్తే ఒక జత one is to one, one pair income ఏడు వందల రూపాయలు మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మరలా ఇంకా అదనంగా సంపాదించుకోవచ్చు. ఏ విధంగా సంపాదించుకోవచ్చు అంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్లో ఎడం పక్కన ఒకటి కుడి పక్కన ఒకటి ఒక జత అయినప్పుడు మీకు ఏడు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. మరలా ఆ ఎడం పక్కన వ్యక్తి ద్వారా రెండో వ్యక్తి వస్తే, మరలా కుడి పక్కన రెండో వ్యక్తి ద్వారా రెండో వ్యక్తి వస్తే మీకు మరలా ఇంకొక ఏడు వందల రూపాయలు అదనంగా కూడా వస్తుంది. సో ఈ విధంగా టీం వెళ్ళి కొద్ది కూడా మీకు ఒక నెక్స్ట్ వన్ పేరుకి ఏడు వందల రూపాయలు వస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఎడం పక్కన మరో వ్యక్తి రెండో వ్యక్తిని తీసుకొచ్చినందుకు గాను, కుడి పక్కన వ్యక్తి రెండో వ్యక్తిని తీసుకొచ్చినందుకు గాను మీకు మరలా అదనంగా వంద రూపాయలు కూడా ఇన్కమ్ వస్తుంది. ఈ విధంగా మీకు లెవెల్ బైనరీ ఇన్కమ్ ఏడు వందల రూపాయలు, ఇన్నర్ బైనరీ ఇన్కమ్ వంద రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా సంపాదించుకోవచ్చు. మీకు ఈ వీడియో పంపించిన వ్యక్తికి మీరు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ వివరంగా తెలుసుకోండి. చూడండి, వన్ is to one అంటే కేవలం మీకు తెలిసిన వ్యక్తులతో ఇద్దరు వ్యక్తులతో కొనిపించినందుకు మీరు ఏడు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఈ విధంగా part time or full time work చేస్తే ప్రతిరోజు ఏడు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు.